కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదాన్ని, భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మనం తెలుసుకుంటున్నాం. 8 అధ్యాయాలు పూర్తయినయి. 9వ అధ్యాయాన్ని ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. రాజవిద్య రాజగుహ్య యోగం అని 9వ అధ్యాయానికి పేరు కదా. 3165 ప్రశ్నలతో 8వ అధ్యాయం పూర్తయింది. ఈరోజు 3166వ ప్రశ్న నుంచి మనం ప్రారంభించుకుందాం. శిష్యుడు అడుగుతున్నారు గురువుగారిని, నాకు 8వ అధ్యాయం చివరి శ్లోకం అంత స్పష్టంగా అర్థం కాలేదు. ఎక్కడ అర్థం కాలేదు నీకు? అత్యేతి ఉపైతి అని రెండు క్రియలున్నాయి శ్లోకంలో. రెండింటికి ఒకే అర్థంగా చెప్పినట్లుగా తోచింది నాకు. ఇంకా ఇదం విదిత్వా, ఇది ఎరిగి అని అన్నారు. ఇది అంటే ఏది? ఇది అనగానే దాని ముందు చెప్పిన విషయం అని సాధారణ అర్థం. ఆ పద్ధతిలో అయితే ఇది అనగానే అర్చిరాది మార్గ చింతన అనే అర్థం వస్తుంది. అలా అర్థం చేసుకోవచ్చు. కానీ 7వ అధ్యాయం ప్రారంభమే ఒక విలక్షణతతో సాగింది. భగవన్ మాహాత్మ్యాన్ని చెప్పడమే ప్రధాన లక్ష్యంగా కొనసాగింది. ఆహా, మాహాత్మ్య వివరణ 7వ అధ్యాయంతో పూర్తి కాలేదు. 8వ అధ్యాయం అంతా కొనసాగింది. 9వ అధ్యాయం నుంచి భక్తి రూప ఉపాసన అనే ఇంకో విలక్షణ విషయం బయలుదేరబోతోంది. అందుచేత 7, 8 అధ్యాయాల విషయమంతా ఒక యూనిట్గా తీసుకోవాలి. ఇదం విదిత్వా అని 8వ అధ్యాయం చివరి శ్లోకంలో అన్నదానికి అర్థంగా 7, 8 అధ్యాయాల విషయము అని గ్రహించాలి. మరి అత్యేతి ఉపైతి అని ఉన్న రెండింటికి ఒకే తీరుగా పొందగలడు, పొందుచున్నాడు అనే అర్థాన్ని మీరెందుకు చెప్పారు? పొరపాటే, మరి కొంచెం వివరించి ఉండవలసింది. అత్యేతి అంటే అతిక్రమించుచున్నాడు అని అర్థం. ఉపైతి అంటే పొందుచున్నాడు అని అర్థం. అదే ఎందుకలా పొరపాటు పడ్డారు అని అడుగుతున్నా. పొరపాటు పడలేదు, పొరపాటున చెప్పానంతే.
నాకు అర్థం కాలేదండి. ఒకడికి ఒక చోటు నుంచి 100 రూపాయలు రావాలి, ఇంకో చోటు నుంచి 1,00,000 రూపాయలు రావాలి. తనకు ఆ రెండవ చోటు నుంచి 1,00,000 రూపాయలు వస్తాయని గ్రహించిన వాడికి మొదటి చోటు నుంచి వచ్చే 100 రూపాయల మీద ఆశ ఉండదు. వాడి ఉద్దేశంలో 1,00,000 రూపాయలు వస్తే 100 రూపాయలను కూడా పొందేసినట్లే. కానీ ప్రాక్టికల్గా చూస్తే మాత్రం 100 రూపాయల మీద ఆశను దాటి 1,00,000 రూపాయలను ఆశపడతాడు, పొందగోరుతాడు కూడాను. అయింది. వేదములు, యజ్ఞములు, దానములు, తపస్సులు మొదలైన వాని చేత నిర్దేశింపబడిన ఫలం 100 రూపాయల లాంటిది. ఈ రెండధ్యాయాల్లో వివరించిన వివరణల ద్వారా గ్రహించిన అర్చిరాది మార్గం ద్వారా జ్ఞాని సంపాదించే ఫలం 1,00,000 రూపాయల లాంటిది. దీనిని పొందిన వాడికి వెనుకటి దాని మీద ఆశ ఉండదు, దానిని దాటి దీనికి వస్తాడు కనుక అత్యేతి ఉపేతి అని అన్నారు. ఇంత గొప్ప దానిని పొందిన తర్వాత ఆ చిన్న దానిని పొందడంలో విశేషం లేదు కనుక దానిని పొందేసినట్లే అని కూడా అనుకోవచ్చు. బాగుంది, చక్కగా అర్థం చేసుకున్నావు. ఇంకో చిన్న అనుమానం. యజ్ఞాలు, దానాలు, తపాలు ఇవన్నీ వేదాల్లో చెప్పబడినవే కదా, మరి వేదేషు అని ఎందుకు కలిపారు? ఇక్కడ వేదేషు అంటే వేదమునందు చెప్పబడిన యజ్ఞదాన తపములను చెప్పడం లేదు, కేవల వేదాధ్యయనాన్ని చెప్తున్నారు. శబ్దశక్తి చాలు మన పాపాల్ని పోగొట్టడానికి. అందుచేత అర్థం ఎలా చెప్పుకోవాలంటే వేదాధ్యయనం చేతగాని ఆ వేదములలో చెప్పబడిన యజ్ఞదాన తపస్సులచే గాని నిర్దిష్టమైన ఫలం ఏమున్నదో దానిని ఈ రెండధ్యాయముల విషయమును ఎరిగినవాడు అతిక్రమించి, అంటే నిర్లక్ష్యం చేసి జ్ఞాని అయ్యి పరమపదమును పొందగలడు అని అర్థమైంది. ఇక ఈ 8వ అధ్యాయ సారాన్ని చెప్పండి. యామునుల వారి శ్లోకమే. ఐశ్వర్యాదక్షర యాధాత్మ్య భగవచ్చరణార్థినాం వేద్యోపాదేయ భావానాం అష్టమే భేద ఉచ్యతే. తాత్పర్యం చెప్పండి. ఐశ్వర్యమును, అక్షర యాథాత్మ్యమును అంటే శుద్ధాత్మ స్వరూపాన్ని, భగవత్ శరణాగతిని కోరే వారికి విడివిడిగా ఎవరెవరు ఏమేమి తెలుసుకోవాలో, ఎలా ఎలా ప్రవర్తించాలో, ఏ ఏ భేదములున్నవో ఆ వివరములు 8వ అధ్యాయంలో చెప్పబడినవి. అయితే ఇక 9వ అధ్యాయం ప్రారంభం చేస్తారా? అవును, ఈ అధ్యాయం చాలా ముఖ్యమైనది. ఒక హారానికి లాకెట్ ఎలాంటిదో భగవద్గీత అధ్యాయాలన్నిటికీ ఈ 9వ అధ్యాయం అలాంటిదే.
అదేంటి అలా అంటున్నారు? విశ్వరూప సందర్శన యోగం అయిన 11వ అధ్యాయం లేదా భక్తి యోగం అయిన 12వ అధ్యాయమో నాయకమని అనుకుంటున్నానే నేను ఇంతవరకు. ఆ రెండూ గొప్పవే, సందేహం లేకుండా. కానీ 9వ అధ్యాయపు కొనసాగింపులే అవుతాయి అవి. అసలు విషయమంతా దీనిలోనే ఉంది. అందుకే దీనిని రాజవిద్య రాజగుహ్య యోగము అని అన్నారు. రాజవిద్య అంటే విద్యలకు రాజనేనా అర్థం? మరి రాజగుహ్యం అంటే? విద్యలన్నిటికీ రాజు బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యలన్నిటికీ రాజు అనదగిన విషయాన్ని చెప్పబోతున్నారు ఈ అధ్యాయంలో. గుహ్యం అంటే రహస్యం అని అర్థం. రాజగుహ్యం అంటే మిక్కిలి రహస్యమైనది అని అర్థం. ఒక విషయం అడుగుతాను, ఏమీ అనరు కదా? అనను, అడుగు. 9వ అధ్యాయంలో భక్తి చెప్పారని విన్నాను ఇదివరకు నేను. 18వ అధ్యాయంలో సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకం ద్వారా ప్రపత్తి చెప్పారు అని విన్నాను. భక్తి యోగం కన్నా శరణాగతి గొప్పదని కూడా విన్నాను. నీ అనుమానం అర్థమైంది. భక్తి యోగం కన్నా శరణాగతి గొప్పదైనప్పుడు రాజవిద్య అనే బిరుదు ప్రపత్తికి ఉండాలి, కానీ భక్తి యోగానికి ఎలా ఇస్తారు అని, అంతేనా? అదో అనుమానమండి. ఇంకో అనుమానం కూడా ఉంది. 18వ అధ్యాయంలో సర్వధర్మాన్ శ్లోకం చెప్పే ముందు గుహ్యతమమైనది చెప్తున్నాను అని అంటాడు పరమాత్మ. మరి ఈ అధ్యాయమే రాజగుహ్యం ఎలా అయింది? మంచి ప్రశ్నలు నాయన, ప్రతివారు తెలుసుకోవాల్సిన విషయాలు ఇవే. చెప్పండి. భక్తి అంటే ప్రీతిపూర్వక అనుసంధానం. ఏదైనా ఒక విషయాన్ని ప్రీతిగా, ఆప్యాయంగా, మంచిగా తలుచుకుంటూ ఉంటే ఆ విషయం మీద మనకి భక్తి ఉన్నట్లు అర్థం. అర్థమైంది. ఆ తలుచుకోవడం కూడా ఎడతెరిపి లేకుండా జరుగుతూ ఉంటే భక్తి యోగం అంటారు. అర్థమైంది. ఆ ప్రీతి రెండు విధాలుగా ఉంటుంది. తను పొందాలి అనుకున్న వస్తువు గురించి అవ్వచ్చు, పొంది అనుభవిస్తున్న విషయాన్ని గురించి అవ్వచ్చు. ప్రేమిస్తూ వివాహం చేసుకోదలిచిన పురుషుడి యందు, వివాహం చేసేసుకుని ప్రేమిస్తున్న పురుషుడి యందు అని ఆ రెండు రకాలుగా అనుకోవచ్చా? నువ్వు వాడిన పదాలు బాగులేవు కానీ నీకు ఆ భావన అర్థమైనట్లుంది. పోనీ మీరు చెప్పండి. పరమాన్నం ఎంత రుచిగా ఉంటుందో విని విని దాని యందు ప్రీతి బయలుదేరి అది పరిపక్వం అవగా, అనగా దాన్ని పొందాలని ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఆ ప్రక్రియలో ఆ ప్రీతి దృఢమవడం ఒక విధం. అబ్బో బాగుంది. మరి రెండోది, పరమాన్నం లభించిన తర్వాత దానిని అనుభవిస్తూ అనుభవిస్తూ ఆ అనుభవ పారవస్యం వలన ప్రీతి అపరిమితంగా పెరుగుతూ ఉండడం రెండోది.
ఈ రెండు విధాలకి విడివిడి పేర్లేమీ లేవా? రెండింటినీ భక్తి అని అంటారా? ఎందుకు లేవు? మొదటి దానిని సాధన భక్తి అంటారు, రెండవ దానిని సాధ్యభక్తి అని అంటారు. ఆ సాధ్యభక్తికే శరణాగతి, ప్రపత్తి అని పేరు. దీనినే 18వ అధ్యాయం చివరిలో చెప్పారు. ఇప్పుడంతా స్పష్టమైపోయింది. 9వ అధ్యాయంలో అయినా 18వ అధ్యాయంలో అయినా చెప్పింది భక్తి యోగమే. కాకపోతే 9లో చెప్పింది సాధన భక్తి, 18లో చెప్పింది సాధ్యభక్తి. అందుచేత రెండూ రాజవిద్యలే, రెండూ రాజగుహ్యములే. అందులో ముందుగా 9వ అధ్యాయం వచ్చింది కనుక రాజవిద్య రాజగుహ్యమని రాజగుహ్యయోగమని దీనికి పేరు పెట్టి 18వ అధ్యాయంలో గుహ్యతమం అని మాత్రం చెప్పి తర్వాత దశను వివరించారు. అంతేనా? అంతే. నువ్వు చెప్పిన ఉదాహరణలో అయితే వివాహం చేసుకోబోతున్న వ్యక్తి మీద ఉండే ప్రీతి ఆయన భర్త అయిన తర్వాత కొనసాగే ప్రీతి అని సుమారుగా గ్రహించవచ్చు. అయితే భక్తియోగం చెప్పడం ఇంకా ప్రారంభమే అవలేదా? ఇదే మొదలా? వంట చేయడం ఎప్పుడు ప్రారంభమైనట్లవుతుంది? కిరాణా సామాన్లు బజార్ నుంచి తేవడానికి, గ్యాస్ సిలిండరు, స్టవ్ రెడీ చేసుకోవడానికి సిద్ధపడినప్పుడా? గ్యాస్ స్టవ్ వెలిగించి గిన్నెని ఎక్కించినప్పుడా? ఓహో, టెక్నికల్గా ఇదివరకే ప్రారంభం అయినా నేరుగా కనిపించేది ఇప్పుడే అన్నమాట. అవును, ఎంఏ చదవడం నిజానికి ఎల్కేజీలోనే ప్రారంభమైంది కదా. ఏంటి, ఇంతవరకైనా 8 అధ్యాయాలు ఎల్కేజీవా? ఊరికే అర్థమవడానికి చెప్పానంతే, కానీ నిజానికి భక్తి యోగానికి అంగాలనే చెప్పారు 6 అధ్యాయాల వరకు. కర్మయోగ జ్ఞానయోగాలా? అటు తర్వాత 7, 8 అధ్యాయాలలో పరమపురుషుడి మహాత్మ్యాన్ని, జ్ఞానుల విశేషాన్ని ప్రస్తావించారు. 9లో వాటిని విరోధించి ఉపాసనని ఇంకా నేరుగా చెప్పబోతున్నారు. అయితే 7, 8 అధ్యాయాల్లో చెప్పిందంత ముఖ్యం కాదా? ఎందుకు కాదు? ఒక వస్తువు మీద ప్రీతి కలగాలంటే ఆ వస్తువు గొప్పతనం తెలియాలి. దానిని ప్రస్తావించారు 7, 8లో. మరి ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసు అంటూ విభాగించేరెందుకు ఆ అధ్యాయాల్లో? ఒక వస్తువు గొప్పతనం తెలిసిన వారందరూ దానిని పొందాలి అని అనుకోకపోవచ్చు. దానివలన తమకు ఎలాంటి ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయో ఆ ఉపయోగాల మీద ప్రీతిని పెంచుకునేవారు ఉండవచ్చు. అందుకోసమని అట్టి వారి విభాగాలు చెప్పి వారందరిలోకి జ్ఞాని గొప్పవాడు అని నిర్ధారించి తరువాతి విషయాన్ని అందుకోబోతున్నారు 9వ అధ్యాయంలో. మొత్తం మీద ఈ 9వ అధ్యాయంలో భక్తి రూపాన్ని చెప్తున్నారని అనుకోవచ్చా?
నిక్షేపంగా అనుకోవచ్చు. అందులో మొదటి శ్లోకంలో తాను చెప్పబోయే విషయం ఎంత విలక్షణమైందో చెప్తున్నారు పరమాత్మ. శ్లోకం చదవనా? ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. అన్వయం విను. గుహ్యతమం విజ్ఞాన సహితం ఇదం జ్ఞానంతు అనసూయవే తే ప్రవక్ష్యామి యజ్ఞాత్వా అశుభాత్ మోక్షసే. తాత్పర్యం: మిక్కిలి రహస్యమైనదియు విశేష జ్ఞానముతో కూడినదియు అయిన ఈ భక్తి రూపాపన్న జ్ఞానమును గురించి అసూయలేని నీకు చక్కగా చెప్తాను. భగవత్ ప్రాప్తికి ఉండే ఆటంకాలన్నీ దీని వలన నీకు తొలగిపోతాయి. 7వ అధ్యాయం ప్రారంభంలో కూడా ఇలాగే జ్ఞానం విజ్ఞానం అని అన్నారు కదూ. అవును, ఇక్కడ విజ్ఞానం అంటే ప్రాక్టికల్స్కి అభ్యాస ఉపయోగకరమైన విశేషాలని అర్థం. జ్ఞానం చెప్తున్నానని శ్లోకంలో ఉంటే తాత్పర్యంలో భక్తిని చెప్తున్నానని ఎందుకంటున్నారు? భక్తి అనలేదు, సరిగా గుర్తు తెచ్చుకో. భక్తి రూపాపన్న జ్ఞానం అన్నాం. భక్తి రూపమును పొందిన జ్ఞానం అని అర్థం. అంటే ఈయన నా తండ్రి అని ఒక అనాథగా జీవిస్తున్న వారికి తెలిసిందనుకో, అది తండ్రి గురించిన జ్ఞానం. అది కలిగిన తర్వాత ఆ తండ్రి మీద ప్రీతి లేదా ప్రేమ కలిగాయనుకో, అదే భక్తి రూప ఆపన్న జ్ఞానం అవుతుంది. నీళ్లు దాహాన్ని తీరిస్తే వాటి ప్రయోజనం నెరవేరినట్లు ఎలా అవుతుందో, అలాగే భగవంతుడి గురించిన జ్ఞానం ఆయన యందు ప్రీతిని కలిగిస్తేనే దాని ప్రయోజనం నెరవేరుతుంది. అప్పుడే అది నిజమైన జ్ఞానం. అసూయ గురించిన ప్రస్తావన ఎందుకు? చాలా అవసరం. భగవంతుడి గురించిన జ్ఞానం కలగడం సులభంగానే ఉండవచ్చు, కానీ ఆయన్ని పొందడానికి చేసే ప్రయత్నం కొనసాగాలంటే మాత్రం అచంచలమైన విశ్వాసం కావాలి. ఇది ఇలా చెయ్యాలి, అది అలా చేయకూడదు అని చెప్తే అలా చేసేయడానికి చేయకపోవడానికి కూడా అసూయ అడ్డుపడుతుంది. అందుకే అది ఉండకూడదు అన్నారు. అసూయ అంటే గుణములయందు దోషాన్ని ఆరోపించడం అని కదూ చెప్పారు. అవును, అసూయ లేకుండా ఉండడం అనేది మొట్టమొదటి అర్హత అనుకో ఈ భక్తి యోగానికి. బాగుంది. ప్రవక్ష్యామి అనడంలో విశేషమైనా ఉందా? ఉంది. ఉపనిషత్తులు అధ్యయనం చేసినా విషయగ్రహణం చాలా గహనంగా ఉంటుంది. అలాంటి దానిని చక్కగా తేటపడేట్లు చెప్తాను విను అంటున్నాడు పరమాత్మ. ప్ర అనే ఉపసర్గ సమూలంగా అనే అర్థాన్ని ఇస్తుంది. సంశయములే మరి రాకుండా చేస్తాను చెప్తాను అంటున్నారు స్వామి. మోక్షానికి ఆటంకాలనే అశుభాలు అంటారు. అలాంటి అశుభాలన్నీ తొలగిపోతాయి ఈ భక్తియోగం వలన అని వివరిస్తున్నారు శ్రీకృష్ణుడు. సరే, రెండో శ్లోకం చెప్పండి. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తమవ్యయం.
కర్తుమవ్యయం. అన్వయం ఇదం రాజవిద్య రాజగుహ్యం ఉత్తమం పవిత్రం ప్రత్యక్షావగమం ధర్మం కర్తుం సుసుఖం అవ్యయం. ఈ శ్లోకం వలననే అధ్యాయం పేరన్నమాట. తాత్పర్యం కొంచెం వివరంగా చెప్పండి. ఇది అనగా ఈ భక్తి యోగము విద్యలకు రాజు, మిక్కిలి గోప్యమైనది, పరమ పవిత్రమైనది. అనగా నన్ను పొందుటకు ఆటంకాలను తొలగించున్నది, నన్ను ప్రత్యక్షము చేసుకొనుచున్నది, తనంత తానే ఉపాయమైనది, మిక్కిలి ప్రియమైనదిగా అభ్యసింపదగినది, తాను ఎన్నటికీ నశించనిది. కొన్ని అర్థమైన, కొన్ని అర్థమవలేదు. ఆటంకములను తొలగించున్నది అంటే కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగం అని కదా వరుస క్రమము. కర్మయోగము జ్ఞానయోగమునకు ఆటంకములైన పాపములను తొలగిస్తుంది. జ్ఞానయోగము భక్తి యోగమునకు ఆటంకములైన పాపములను తొలగిస్తుంది. భక్తి యోగము మోక్షమునకు ఆటంకములైన పాపములను తొలగిస్తుంది. మొదటిది గుహ్యము, రెండవది గుహ్యతరము, మూడవది గుహ్యతమము. గుహ్యము అంటే రహస్యమని తెలుసును కదా, మొదటి శ్లోకంలో చెప్పాను కదా. అవును, మరి భగవంతుణ్ణి ప్రత్యక్షము చేసుకొనున్నది అంటే భక్తి భావనా రూపమైనది. శారీరకమైన చర్యలు ఆ భావనాదార్ఢ్యము చేత కలిగేవి మాత్రమే. ఆగండి, మరోమారు చెప్పండి ఈ విషయాన్ని. సాధారణంగా భక్తి అంటే పూజలు చేయడం వగైరాలుగా అందరం అనుకుంటాం. కానీ నిజానికి భక్తి అంటే భగవంతుణ్ణి ప్రీతితో మాటిమాటికి తలుచుకునేది, అంటే భావనారూపమైనది, స్మృతి సంతతి అన్నమాట. ఆ ప్రీతి పటిష్టమవగా అవగా ఇక ఆగలేక శారీరకంగా చేసే పూజలు వగైరాలుగా పరిణమిస్తుందంతే. అర్థమైంది చెప్పండి. అందుచేత ఆ ప్రీతికి సంతోషించిన భగవంతుడు తానే ప్రత్యక్షమవుతాడు కనుక ప్రత్యక్షావగమం అన్నారు. ఓహో, మరి తనంత తనే ఉపాయం అవడం అంటే మరొక ఫలాన్ని ఇవ్వడం కాకుండా మోక్షమే ఫలంగా కలిగి ఉండడం. సుఖం అనకుండా సుసుఖం అన్నారెందుకు? మిక్కిలి అనుకూలమైనది కనుక, తలుచుకునేది భగవంతుణ్ణి కనుక సాధన దశలోనూ ఆనందదాయకమే. తాను ఎన్నటికీ నశించనిది అంటే భక్తి అంటే ప్రీతి కదా, అది ఫలం లభించిన తర్వాత కూడా కొనసాగుతూనే ఉంటుంది. భగవంతుణ్ణి పొందాలని ప్రారంభించిన భక్తి యోగం ఆ ఫలం లభించిన వెంటనే మిగిలిన ఉపాయాల వలె నశించదు, ఆయన యందు కొనసాగుతూనే ఉంటుంది. బాగానే ఉన్నది. కానీ రాజవిద్య రాజగుహ్యయోగం అంటే భక్తి యోగం అని తమరు చెప్తున్నారు. వేరే విధంగా కూడా విన్నానే నేను.
విని ఉండవచ్చు, కానీ ఈ అధ్యాయం తాత్పర్యం మాత్రం భక్తియోగమే, సందేహం లేదు. ఫలానా అధ్యాయం తాత్పర్యం ఫలానా అని ఎలా నిర్ధారిస్తారు? ఏదైనా ప్రక్రియ ఉన్నదా? శాస్త్రజ్ఞులు 6 గుర్తులు చెప్పారు. ప్రారంభ పర్యవసానములు ఎలా ఉన్నాయో చూడాలి. రెండవది, మాటిమాటికి ఏమి చెప్పబడిందో చూడాలి. మూడవది, ఇతరత్రా కాకుండా దీని చేతనే తెలుపబడి ఉండాలి. 4, ఫలము చెప్పబడి ఉండాలి. 5, చెప్పబోయే దానిని ప్రశంసించి ఉండాలి. దీని వలన అది లభిస్తుంది అనే యుక్తి చూపబడి ఉండాలి. ఇది ఆరవది. అంటే లాజిక్ చూపబడి ఉండాలి. ఇది ఆరవది. ఒక్కొక్కటి వరుసగా వివరించగలరా? ఓ జ్ఞానం విజ్ఞాన సహితం అంటూ ఉపాసనాత్మకమైన జ్ఞానం భక్తితో ప్రారంభమై ఈ అధ్యాయం మన్మనాభవ మద్భక్తో అని భక్తితో ముగుస్తుంది, భక్తితోనే. రెండవది 2, 14, 15, 22, 26, 29, 30, 31, 33 శ్లోకాల్లో మాటిమాటికి ఎత్తుకున్న విషయం భక్తి గురించే. మూడవది, ఇంతవరకు గడిచిన అధ్యాయాల్లో చెప్పబడిన కీర్తన, ప్రయత్నము, నమస్కారము మొదలైన రూపములు వివరించబడ్డాయి. నాలుగవది, భక్తి ఆనందావహము కనుక దాని చేత మహదానంద రూపమైన ముక్తి లభిస్తుందని చెప్పబడింది. ఐదవది, రెండో శ్లోకంలో భక్తి యోగాన్ని 8 విధాలుగా ప్రశంసించారు. ఆరవది, 1, 22, 25 శ్లోకాల్లోనే కాకుండా 4 నుండి 19 వరకు ఉన్న శ్లోకాల్లో కూడా ఉపనిషత్తులు చూపబడ్డాయి. ఇక సందేహమేమున్నది? భక్తి యోగమే ఈ అధ్యాయ తాత్పర్యం. సరే, మూడో శ్లోకం చెప్పండి. అశ్రద్ధధాన పురుషాః ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. అన్వయం: పరంతప, అస్య ధర్మస్య అశ్రద్ధధానాః పురుషాః మాం అప్రాప్య మృత్యు సంసారవర్త్మని నివర్తంతే. తాత్పర్యం: అర్జున, ఈ భక్తి యోగమనే ఉపాయానికి అర్హత కలిగి ఉన్న నమ్మకంతో కూడిన త్వరలేని వారు నన్ను పొందక మృత్యురూపమైన సంసారమందే కొనసాగుతురు. అశ్రద్ధ అంటే త్వర లేకపోవడమా? అవును. శ్రద్ధ అంటే విశ్వాసము, త్వర కూడాను. నివర్తంతే అంటే తొలగిపోవచున్నారని కదా అర్థము. సాధారణంగా అంతే. కానీ భగవద్ రామానుజుల వారు చాలా అందంగా నితరాం వర్తంతే నివర్తంతే అని నిర్వచించారు. అంటే కొనసాగుదురు అనే అర్థం.
భక్తి యోగం ఒక ఉపాయం కదా, దాని గొప్పతనాన్నే ఇంతవరకు చెప్తున్నారు. కానీ దాని వలన లభించే ఫలం గొప్పతనం ఇంకా ప్రారంభమవలేదే. ఆ ఫలం భగవంతుడే. ఆయన గొప్పతనాన్ని ఎన్ని పర్యాయాలైనా ఎంతైనా చెప్పుకోవచ్చు. అయితే భక్తి యోగోపాసన వలన మనకి స్పష్టమయ్యే భగవంతుడి కొన్ని విశేషాల్ని 4వ శ్లోకం నుండి 10వ శ్లోకం వరకు చెప్పబోతున్నారు. అదేంటి, భక్తి యోగం వలన భగవత్ స్వరూపం అంతా సమగ్రంగా తెలియదా? అది అనంతం, అంటే అంతం లేనిది. అందుచేత ఇంతవరకు తెలిస్తే అంతా తెలిసినట్లు అని ఎవరూ ఎన్నడూ చెప్పలేరు. ఆ కారణం చేతనే మోక్షఫలాన్ని నిరవధికము, నిరతిశయము అని అంటారు. ఇంగ్లీష్లో అయితే never ending and ever increasing అంటారు. ఇక్కడితో అయిపోయిందని చెప్పజాలము, ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అదే భగవత్ స్వరూప వైలక్షణ్యం. సరే, అయితే 4వ శ్లోకం చెప్పండి. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాన్ని నచాహంత్యేష్వవస్థితః. అన్వయం అవ్యక్తమూర్తినా మాయా ఇదం సర్వం జగత్ తతం సర్వభూతాని మస్తాని అహంచ తేషు న అవస్థితః. తాత్పర్యం, ఇంద్రియగోచరము కాని నా చేత ఈ సమస్త ప్రపంచము వ్యాప్తమై ఉన్నది. సమస్త భూతములు నన్ను ఆధారంగా చేసుకొని నిలిచి ఉన్నవి. నేను మాత్రం అవి ఆధారంగా లేను. అంటే అవి ఉంటే కానీ నేను ఉండలేను అని అనుకోకు, అవి మాత్రం నేనుంటేనే ఉంటాయి. అంతర్యామిగా వ్యాపించడం ఈ శ్లోకంలో చెప్పారన్నమాట. అవును, ఆకాశం అంతటా ఉన్నా వ్యాపించి ఉన్నా నియమించదది. రాజు నియమించినా అంతటా వ్యాపించి ఉండడు. భగవంతుడు అలా కాదు, అంతటా ఉంటాడు, నియమిస్తాడు కూడాను. అంతటా వ్యాపిస్తాడు, నియమిస్తాడు కూడాను. ఇది వరకు ఒక మారి విషయం చెప్పారెక్కడో 7వ అధ్యాయం 7వ శ్లోకంలో మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోక్తం సూత్రే మణిగణాయువా అంటూ క్లుప్తంగా చెప్పిన దానినే ఇక్కడ మరింత వివరిస్తున్నారన్నమాట. 5వ శ్లోకం ప్రారంభించవచ్చునా? ఓ అలాగే. నచ మత్స్థాని భూతాన్ని పశ్య మే యోగమైశ్వరం భూతభృత్ నచ భూతస్థో మమాత్మా భూతభావనః. అన్వయం ఎలా అంటే, భూతాని మస్తాని చ నా మే ఐశ్వరం యోగం పశ్య భూతభృత్ భూతస్థః న చ మమ ఆత్మా భూతభావనః.
తాత్పర్యం, భూతములు నా యందు ఉన్నట్టివి కావు, నా చాతుర్యాన్ని చూడు. భూతాలని భరించేవాడినే కానీ వాని వలన నా స్థితికి ఏ తోడ్పాటు కూడా ఉండదు, తోడ్పాటు కూడా లేదు. నా సంకల్పమే భూతములను ధరిస్తుంది. నాలుగో శ్లోకంలో మత్స్థాని సర్వభూతాని, సమస్త భూతములు నన్ను ఆధారముగా చేసుకుని నిలిచి ఉన్నవి అని అన్నారు. ఇందులో నచ మత్స్థాని భూతాని, భూతములు నా యందు ఉన్నవి కావు అంటున్నారు. ఏంటి విపరీతం? విపరీతం కాదు, ఆశ్చర్యం. అందుకే పశ్యమే యోగమైశ్వరం అని కూడా అన్నారుగా. అర్థం కాలేదండి. విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకునేటప్పుడు అణుహు బృహత్ కృశః స్థూలః అని పరస్పర విరుద్ధమైన అర్థాలు వచ్చేటట్లు ఉన్న నామాల్ని ఎలా సమన్వయం చేసుకుంటామో తెలుసు కదా. ఆ సమన్వయ విధానం తెలియదు కానీ ప్రస్తుతం ఇక్కడ ఎలా అర్థం చేసుకోవాలో చెప్పండి. మత్స్థాని సర్వభూతాని, నా యందు భూతములున్నవి అనగానే ఒక కుండయందు నీళ్లున్నట్టో బెలూన్లో గాలున్నట్టో కాక లోకసాధారణ ఉదాహరణలు దృష్టిలో పెట్టుకుని ఊహించుకుంటారేమోనని నువ్వు అనుకునే విధంగా భూతాని మస్తాని న చ నా యందుండవు అని అంటున్నారు. ఓహో, బాగుంది. కుండ నీరు కూడా పరతంత్రములే. చేతనుడైన మూడోవాడెవడో ఆ నీటిని ఆ కుండలో పొయ్యాలి లేదా తొలగించాలి. కుండకి స్వేచ్ఛ లేదు, నీటికి స్వేచ్ఛ లేదు. అందుచేత ఆ ఉదాహరణలు పరమాత్మ వ్యాప్తిని సరిగ్గా చెప్పలేవు. అంతేనా? Very good. అంతే అంతే. భగవంతుడు ఈ సమస్త జగత్తుని తన సంకల్పానుసారమే ధరిస్తున్నాడు. అన్నిటి యందు అంతర్యామిగా ప్రవేశించి ఉండి ధరిస్తున్నాడు. ఉపనిషత్తు కూడా ఇలాగే చెప్తోంది కదూ. అవును. యః పృథివ్యాం తిష్టన్ యం పృథివీ న వేద య ఆత్మని తిష్టన్ యమాత్మా న వేద అనిన్ని, యస్య పృథివీ శరీరం యం పృథివీమంతరో యమయతి అనిన్ని అంతర్యామి బ్రాహ్మణంలో స్పష్టంగా చెప్తోంది. శరీరం అన్నారు కదా, శరీరం అన్నారు కనుక ధరించడం నియమించడం కూడా చెప్పుకోవద్దు. భూతభావన అంటే అర్థం అదే. భూతములను కలిగించునది, ధరించునది, నియమించునది. ఐశ్వరం యోగం అంటే చాతుర్యమని చెప్పారు. అఘటిత ఘటనా చాతుర్యం అన్నమాట, అసాధారణం అన్నమాట. ఇలా సమస్త భూతములను తాను ధరిస్తూ దాని వలన తనకు ఒక ఉపకారం కూడా లేకపోవడం ఆశ్చర్యం కదా. యోగం అంటే ఇక్కడ ఏంటి? సంకల్పం అని తెలుసుకోవాలి. మమాత్మ భూతభావన అన్న చోట ఆత్మపదానికి అర్థంగా మనస్సు అని చెప్పుకోవాలా? అవును, మానసిక సంకల్పమని అర్థం.
7వ అధ్యాయం 7వ శ్లోకం మయి సర్వమిదం ప్రోక్తం సూత్రే మణిగణ ఇవ అన్నదానికి వివరణగా ఈ అధ్యాయపు 4వ శ్లోకాన్ని చెప్పారన్నారు. మరి ఈ 5వ శ్లోకము? ఇది ఆ వివరణలో భాగమే. అంతేకాదు, రాబోయే 6వ శ్లోకం కూడా మరింతగా ఆ వివరణనే ఇస్తుంది. ఎందుకింత వివరణ? ఏమవసరం ఈ విషయానికి ప్రత్యేకంగా? ముఖ్యమైన ప్రశ్న అడిగావు. మనకొక కోరిక కలిగి అది తీరాలంటే తద్విషయమైన ధ్యానం తీవ్రంగా ఉండాలి, తెలుసు కదా? తెలుసు, చెప్పారు ఒకసారి. ఆ కోరిక మోక్షం అయిందనుకో, అప్పుడు ధ్యానం ఎలా ఉండాలి? కారణంతు ధ్యేయ, కారణ పదార్థాన్ని ధ్యానించవలనని కూడా చెప్పారు. మరి ఆ కారణ పదార్థం ఎలా ఉంటుందో తెలుసునా? తెలీదు. సృష్టి జరిగిన తర్వాత కదా మనం ఉన్నాం, దాని ముందరి పదార్థం ఎలా తెలుస్తుంది? కుండకి కారణం మట్టి, అది కుండంతా వ్యాపించి ఉంటుంది. అలాగే కారణ పదార్థం ఎప్పుడూ కార్యమంతటా వ్యాపించి ఉంటుంది. ఓహో, అర్థమైంది. మనం ధ్యానించవలసిన కారణ పదార్థము ఈ సమస్తమైన ప్రపంచమంతటా వ్యాపించి ఉన్నదని ఎరిగి తదనుగుణంగా ధ్యానించాలి. అది సంగతి. అందుచేత పరమాత్మ ఈ చరాచర ప్రపంచంలో ఎలా వ్యాపించి ఉన్నాడో పూర్తి వివరాలతో తెలియవలసిందే. అప్పుడే ధ్యానానికి ఉపకరిస్తుందన్నమాట. బాగా తెలిసింది. 6వ శ్లోకం చెప్పండి అని శిష్యుడు అడిగితే 6వ శ్లోకంలో ఆచార్యులు ఏం చెప్పారో మనం రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.